హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to sanathanapooja suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. నేను ఫస్ట్లో ఒక ఆవు వీడియో పెట్టాను కదండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటికి ప్రతిరోజు ఒక ఆవు వచ్చేది అని చెప్పి వీడియో పెట్టాను కదా. ఆ ఆవు గుర్తుందా మీకు? ఇదేనండి ఆవు. ఆవు అయితే ఇంతకుముందు ఓల్డ్ హౌస్ ఉన్నప్పుడు ప్రతిరోజు అమ్మ ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు 5 అంతా, అంటే బయట కల్లాపు జల్లి ముగ్గు వేస్తారు కదండి, ఆ టైంకంతా వచ్చేసేదంట. వచ్చేసి ప్రతిరోజు అమ్మ ఏదన్నా ఇస్తే తినేసి వెళ్ళేదంటండి. ఒకవేళ అమ్మ ఏదన్నా పనిలో ఉండి లేట్ అయ్యి రాకుండా ఉంటే ఇంట్లోకి వచ్చేసేదంటండి. ఇంట్లోకి వచ్చి నిలబడుకొని చూస్తూ ఉండేదంట. అట్లా బాగా అలవాటైపోయిందండి. అమ్మ వాళ్ళు కొత్త ఇల్లు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు ఒక చిన్న రేకుల షెడ్ లాగా వేసుకొని ఉంటే అక్కడ కూడా వచ్చిందంటండి. అంటే ఆ లోపల కూడా వచ్చి అమ్మ కోసం వచ్చి అమ్మ ఏదైనా పెడితే తినేసి వెళ్ళిపోయేదంటండి. తర్వాత కొత్త ఇల్లు కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు బాబు వాళ్ళు కూర్చుని ఉన్నారు కదండి, ఇది కొత్త ఇల్లు అండి. ఇది రోడ్ నుంచి కొంత హైట్లో ఉంటుంది. మామూలుగా ఇది ఆ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసినప్పుడు ప్రెగ్నెంట్గా ఉండిందండి. అది అంత హైట్ ఉన్నా కానీ ఎక్కి మెట్లు ఎక్కేసి నేరుగా ఇంట్లోకి వచ్చేదంటండి. గృహప్రవేశం అయిన ముందు, అంటే అయిన తర్వాత రోజు ముందు రోజు అంటండి, ఇది నేరుగా లోపలికి వచ్చేసిందంట. వచ్చేసి మీకు వీడియో పెట్టాను కదా ముందు వీడియోలో, కిచెన్ ఉంది కదండి, ఆ కిచెన్కి ఎంట్రన్స్ అనేది కొంచెం చిన్నదిగా ఉంటుంది. అదేమో కడుపుతో ఉందండి. అక్కడ కొంచెం ఇరుగ్గా ఉందంట. అయినా కానీ అది కొంచెం అట్లా ఇట్లా కదుల్చుకుంటూ లోపలికి వచ్చేసిందంటండి, కిచెన్లోకి వచ్చిందంట. అమ్మ అయితే మళ్ళీ ఎలా బయటకు వెళ్తుందో అని చెప్పి భయపడిందంటండి. సరే కొంచెం పండ్లు అవి ఉంటే పెడితే తినేసి ఆవు పంచితము ఆవు పేడ వేసేసి మళ్ళీ నెమ్మదిగా అలాగే ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయిందంటండి. నిజంగా అండి, దేనికైనా అదృష్టం ఉండాలి. మనమైతే ఇప్పుడు గృహప్రవేశం అంటే డబ్బులు ఇచ్చి మరీ ఆవుని ఇంట్లో తోలించుకుంటూ ఉంటామండి. మేము ఊరు వెళ్ళినప్పుడు కూడా, అంటే 2023లో అండి ఊరు వెళ్ళాము. ఊరు వెళ్ళినప్పుడు కూడా రోజు మార్నింగ్ ఆవు వచ్చేదండి. తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏమో రావడం మానేసిందంట. రీసెంట్గా మా పిల్లల్ని ఊరికి పంపించానండి సమ్మర్ హాలిడేస్లో. పంపిస్తే పిల్లలేమో అక్కడికి ఊరు వెళ్ళారు. ఊరు వెళ్ళినప్పుడు బోండాలు తీసుకుందామని చెప్పి ఆ జంక్షన్ పాయింట్కి వెళ్తే అక్కడ ఆవు ఉండిందంటండి. అది చూసి నేరుగా వాళ్ళతో పాటు ఇంటి దగ్గరకు వచ్చిందంటండి. వచ్చి ఇంకా ఆ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూగా ఇంటి దగ్గరకు వస్తూ ఉందంట రోజు. మా పిల్లలు దాంతో బాగా అలవాటైపోయారండి. అది ఏమి అనదు. మామూలుగా దీని పిల్లలు ఉంటాయండి ఇంకా, అవి కొన్ని అయితే కొంచెం దుడుగ్గా ఉంటాయి. కానీ ఈ పెద్ద ఆవు మాత్రం ఏమందండి, చాలా నెమ్మదిగా ఉంటుంది. మా పిల్లలు అయితే అసలు భయం లేకుండా దానికి తినిపిస్తూ ఉన్నారు. దాన్ని టచ్ చేసినా కూడా ఏమనలేదండి.
వాళ్ళు ఉన్నన్ని రోజులు ప్రతిరోజు వచ్చేదంటండి. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ కూడా వచ్చేదంటండి. ఇంక వాళ్ళు ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక 2 రోజులు వచ్చిందంట. ఆ వీధిలో వాళ్ళు ఆవులు అట్లా వెళ్తూ ఉంటే ఊరికే తరిమేస్తూ ఉన్నారంటండి. అందుకని అది భయపడిందో ఏమో తర్వాత రావడం మానేసింది. అమ్మ అదే చెప్పి బాధపడుతూ ఉండిందండి. మనమైతే ఒక్కరోజు ఆవు మన ఇంటి ముందు వచ్చి నిలబడుకుంటేనే ఆ రోజు ఎంత సంతోషంగా ఫీల్ అవుతామంటే, అందరు దేవతలు మన ఇంటికి వచ్చినంత హ్యాపీగా ఫీల్ అయ్యి అందరితో షేర్ చేసుకుంటామండి ఆ ఇన్సిడెంట్ని. అమ్మ అయితే నాకు ప్రతిరోజు ఆవు గురించి చెప్తూ ఉండేదండి. నేనైతే ఈ వీడియోలో నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నా జర్నీ గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మాదైతే నెల్లూరు దగ్గర ఒక, అంటే నెల్లూరు డిస్టిక్లో ఒక చిన్న విలేజ్ అండి. నేను 10th వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నానండి. మా వీధి చివరిలోనే మాకు ఎలిమెంటరీ స్కూల్ ఉండేది. 5th class వరకు అక్కడే చదువుకున్నాను. తెలుగు మీడియమేనండి. అప్పుడు ఇట్లా ఇంగ్లీష్ మీడియం అంతా లేవు కదా గవర్నమెంట్ స్కూల్స్లో. తర్వాత 5th class అయిపోయిన తర్వాత 6thకి హై స్కూల్ అండి. అది మాకు కొంచెం డిస్టెన్స్లో ఉండేదన్నమాట. అంటే ఊరు చివర కాదు, కొంచెం దూరం నడిచి వెళ్ళాల్సి ఉండేదన్నమాట. చెరువు అదంతా ఉంటుంది, దానంతా దాటుకొని వెళ్తే హై స్కూల్ ఉంటుందండి. అది అక్కడ కూడా మొత్తం తెలుగు మీడియంలోనే ఎడ్యుకేషన్ అంతా అయిపోయిందండి 10th class వరకు. మెయిన్గా మాకు 6th 7th నుంచి ఇంగ్లీషు హిందీ స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి మా కష్టాలు మొదలయ్యాయి. నాకైతే అసలు ఇంగ్లీష్ హిందీ అస్సలు నచ్చదండి. చాలా చాలా కష్టంగా అనిపించేది. 6th 7th ఎలాగో కంప్లీట్ అయిపోయిందండి. నా లైఫ్లో టర్నింగ్ పాయింట్ అంటూ ఉంది అని అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్ అండి. 8th class అండి. 8th క్లాస్లో కొత్తగా ఒక అంటే పక్కన పల్లెల నుంచి కూడా చాలామంది వచ్చేవాళ్ళండి స్టూడెంట్స్. అందులో ఒక అమ్మాయి వచ్చిందండి. ఆ అమ్మాయి పేరే ప్రశాంతి అండి. ఆ ప్రశాంతి అనే అమ్మాయి యాక్చువల్గా మా క్యాస్ట్ అండి. అమ్మాయి అంటే అప్పట్లో క్యాస్ట్ ఫీలింగ్స్ అవి కొంచెం లైట్గా ఉండేటివి అనుకోండి. ఆ అమ్మాయి అనమాట. అందరూ వచ్చి నా దగ్గర చెప్పడం స్టార్ట్ చేసేవాళ్ళు. అంటే ప్రశాంతి అమ్మాయి చాలా బాగా చదువుతుంది, చాలా బాగా చదువుతుంది అని. అక్కడ నుంచి నాకు కాస్త జలసి అనేది స్టార్ట్ అయ్యిందండి. ఆ అమ్మాయి కంటే బాగా చదవాలి, అందరూ వచ్చి అమ్మాయినే పొగుడుతూ ఉన్నారు, నన్ను కూడా పొగడాలి అని చెప్పి అక్కడ నుంచి స్టార్ట్ అయింది పోటీ అనేది. అక్కడ నుంచి పెరిగిందండి. ఆ పోటీయే కాదు, అమ్మాయి చూడడానికి కూడా చాలా బాగుండేదండి. పొడవాటి జడ, తెల్లగా చాలా బాగా ఉండేది. అందరూ కూడా ఆ అమ్మాయి వైపే ఎక్కువగా అంటే వెళ్ళేవాళ్ళండి మాట్లాడడానికి, అమ్మాయి చుట్టూ ఉండేవాళ్ళు. అక్కడ కాస్త ఆ జలసీతో బాగా చదవడం స్టార్ట్ చేశానండి. అంటే ఇంకా బాగా చదవాలి అని. అప్పటిదాకా ఒక యావరేజ్ స్టూడెంట్గా ఉన్నాను. అక్కడ నుంచి ఎలాగైనా అమ్మాయి కంటే మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలి అని ట్రై చేసేదాన్ని. అన్ని స్కూల్స్లో లాగే మా స్కూల్లో కూడా బ్యాచెస్ బ్యాచెస్గా ఉండేటివండి. ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్కలాగా అనమాట. మా బ్యాచ్లో కూడా ఒక 5-6 మంది ఉండేవాళ్ళు.
ఇకపోతే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అండి. గేమ్స్ అండ్ స్పోర్ట్స్‌లో మమ్మల్ని అయితే అసలు తీసుకునే వాళ్ళు కాదండి. నేను నాతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. ఎక్కువ పరిగెత్తలేమని తీసుకునేవాళ్ళు కాదండి. ఖోఖో గేమ్ ఆడేవాళ్ళు. ఖోఖో గేమ్ ఆడేటప్పుడు అయితే అసలు నన్నైతే అసలు తీసుకునేవాళ్ళు కాదండి. అక్కడ ఒక అమ్మాయి ఉండేది కల్పన అని, సూపర్‌గా ఆడుతుందండి ఖోఖో. నాకైతే అమ్మాయి అంటే భలే కోపం. ఒక్కసారి కూడా నన్ను ఖోఖోలో తీసుకునేది కాదు. ఇట్లా మమ్మల్ని తీసుకోకుండా ఉంటారు కదా, అంటే ఖోఖో గేమ్‌లో తీసుకోకుండా ఉండే వాళ్ళంతా మేమంతా వెళ్ళి కబడ్డీ ఆడుకునే వాళ్ళమండి. నాకైతే కబడ్డీ అంటే చాలా ఇష్టం. కబడ్డీలో నేను వచ్చిన వాళ్ళని పట్టుకోలేను కానీ వెళ్ళి అవుట్ చేసి అయితే వచ్చేదాన్ని. ఒకటి రెండు సందర్భాల్లో బట్టలు కూడా చిరిగిపోయిన సందర్భాలు ఉన్నాయండి. ఇక లంచ్ అండి. లంచ్ అయితే చాలా మెమరీస్ అండి. నేను ఎక్కువగా మాది టిఫిన్ షాప్ ఉండేది. నేను ఎక్కువ టిఫిన్స్ ఎత్తుకెళ్ళేదాన్నండి. మేమంతా ఒక గ్రౌండ్‌లో ఒక రౌండ్‌గా కూర్చునే వాళ్ళం. గ్రూప్‌లాగా కూర్చొని ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు షేర్ చేసుకొని తినేవాళ్ళమండి. మిగిలిన వాళ్ళందరికేమో టిఫిన్స్ అంటే ఇష్టము. నాకేమో రైస్ తినాలనిపించేది. అంటే ఎక్కువ టిఫిన్ తిని తిని నాకు విసుగొచ్చేదండి. అట్లా నా టిఫిన్స్ మిగిలిన వాళ్ళందరూ తీసుకునేవాళ్ళు. వాళ్ళ రైస్ నాకు ఇచ్చేవాళ్ళండి. అట్లా షేర్ చేసుకొని తినేవాళ్ళం. అది కూడా ఒక బెస్ట్ మెమరీ అండి. ఇకపోతే ప్లెడ్జ్ చెప్పేటప్పుడు మనకి ప్లెడ్జ్ చెప్తాం కదా, చెప్పేటప్పుడు ఒకరు తెలుగులో, ఒకరు హిందీలో, ఒకరు ఇంగ్లీష్‌లో చెప్పాలండి. నాకైతే ఇంగ్లీష్ వస్తుందేమో అని చెప్పి చాలా టెన్షన్ పడేదాన్ని. ఇంగ్లీష్ వచ్చే రోజునైతే ముందు రోజు బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళేదాన్నండి. తప్పులు లేకుండా చెప్పాలి అని చెప్పి చాలా చిన్న వాయిస్‌తో చెప్పేదాన్నంట. అందరూ చెప్పేవాళ్ళు. అంటే తప్పులు లేకుండా అయితే చెప్పేదాన్ని. ఇంకా నాకు బాగా ఇష్టమైన సబ్జెక్ట్స్ వచ్చి మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్ అండి. మాకు 8th క్లాస్‌లో అనుకుంటానండి, ఒక సార్ వచ్చేవారు. ఆయన పేరు కామయ్య సార్ అండి. ఆయన ఫిజికల్ సైన్స్‌లో ఒక ఎక్స్‌పెరిమెంట్ చేసి చూపించారండి ఒకసారి. అది యంగ్స్ డబుల్ స్లిట్ ఎక్స్‌పెరిమెంట్ అనుకుంటానండి. ఒక నల్లటి పట్టీలాగా ఏర్పడేది ఒకటి. కాదు కాదు, రీపుల్ ట్యాంక్ ఎక్స్‌పెరిమెంట్ అండి. అది గ్రౌండ్‌లోకి తీసుకెళ్ళి ఆయన డైరెక్ట్‌గా చేసి చూపించారు. అలా చూపించినప్పుడు నాకైతే చాలా ఇంట్రెస్ట్‌గా అనిపించింది. అక్కడ నుంచి నాకు ఫిజిక్స్ పట్ల ఎక్కువ ఆసక్తి కలిగిందండి. దాంతో నేను ఆ సైన్స్ అనేది బాగా చదువుతూ ఉండేదాన్ని. సైన్స్‌లో బొమ్మలు కూడా చాలా బాగా వేసేదాన్నండి. ఎప్పుడైనా చార్ట్స్ వేసుకురమ్మన్నప్పుడు నా చార్టే కాకుండా మిగిలిన వాళ్ళ చార్ట్స్ కూడా నేను చాలా వేసిచ్చేదాన్నండి. డ్రాయింగ్ అంటే నాకు చాలా ఇష్టంగా ఉండేదండి. నేను ఫస్ట్ వేసిన డ్రాయింగ్ ఏంటంటే యాంగ్రీ బర్డ్స్. దాని తర్వాత మెల్లమెల్లగా డ్రాయింగ్ అంటే పెన్సిల్‌తో డ్రాయింగ్ వేస్తూ ఉండేదాన్ని. ఇంట్లో దేవుడి పటాలు ఉంటాయి కదండీ, అంటే శివుడు, పార్వతి ఇట్లా పటాలు ఉంటాయి కదండీ, అవన్నీ చూసి వేసుకుంటూ ఉండేదాన్నండి. డ్రాయింగ్ చాలా బాగా వేసేదాన్ని. ఇంకొక మర్చిపోలేని విషయం ఏంటంటే మాకు ఇంగ్లీష్ క్లాస్‌కి హెచ్ఎం సార్ వచ్చేవాళ్ళండి. ఆయన చైర్‌లో కూర్చొని మా చేయి పట్టుకొని ఉండేవాళ్ళు. పట్టుకొని ఇంగ్లీష్‌లో లెసన్ చదవమనేవాళ్ళండి. ఎవరైనా తప్పు చదివారంటే గిల్లేసేవాడండి. అసలు ఎంత భయపడుతూ చదివేవాళ్ళమో, తప్పు చదివితే చాలు అంతే, చేతికి చీమ కుట్టినట్టు గిల్లేవాళ్ళండి.
అది కూడా అసలు మర్చిపోలేని సంఘటన అండి. అప్పట్లో మాకు టీచర్స్ ఎక్కడైనా బయట రోడ్లో అక్కడ వస్తున్నారంటే మేము గబగబా పరిగెత్తుకుని వెళ్ళి దాంకునే వాళ్ళం అండి. అంటే అంత అంటే భయంగా ఉండేది. లేదా ఒకవేళ ఎదురు పడితే వాళ్ళకి భయంగానే విష్ చేసేవాళ్ళం. ఇప్పట్లో ఎలా ఉన్నారంటే టీచర్స్ వస్తే కూడా కనీసం కేర్ కూడా చేయట్లేదండి. అసలు ఎవరు నువ్వు అన్నట్లుగా వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు. మాకైతే స్కూల్లో క్విజ్ కాంపిటీషన్స్ కూడా ఉండేటివండి. క్విజ్ కాంపిటీషన్ సోషల్లో ఎక్కువ క్విజ్ పెట్టేవాళ్ళు. అంటే మేమే బిట్స్ ప్రిపేర్ చేసి అవంతా కూడా మొత్తం అంటే చీటీల్లాగా రాసేవాళ్ళమండి. లెసన్లో నుంచి డీప్గా వెళ్ళి మరీ రాసేవాళ్ళము. అన్నీ కలిపేసి బిట్స్ అడిగేవాళ్ళండి. అట్లా అంటే అబ్బాయిలు అమ్మాయిలు మొత్తం కలిపి గ్రూప్స్ గ్రూప్స్గా ఫామ్ చేసేవాళ్ళు. అబ్బాయిల్లో 2 బ్యాచ్లు, అమ్మాయిల్లో 2 బ్యాచ్లు, వరుసగా ఒక్కొక్కరు నిలబెట్టి క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. చెప్పకపోతే చెప్పిన వాళ్ళ చేత చెంపదెబ్బలు వేయించేవాళ్ళు, గోడ కుర్చీ వేయించేవాళ్ళు. ఇలా ఎన్నో స్వీట్ మెమరీస్ అండి. ఇక లాంగ్ బెల్కి 5 నిమిషాల ముందే బ్యాగులు సర్దుకొని రెడీగా ఉండేవాళ్ళము. లాంగ్ బెల్ కొట్టగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళమండి. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉండేది ఇంటికి వెళ్ళడానికి. అందరికంటే ముందు వెళ్ళాలని పరిగెత్తుకుంటా వెళ్ళేవాళ్ళము. ఇలాంటి స్వీట్ మెమరీస్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయండి. నా లైఫ్లో జరిగిన ఇంకొక టర్నింగ్ పాయింట్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.